హలో ఎవ్రీవన్, కార్తీక మాసం కదా, ఉదయాన్నే 5కి లేచి ఇల్లంతా క్లీన్ చేసి ఇంకా స్నానం చేసి బయట ముగ్గులు తులసమ్మ దగ్గర కొంచెం పూజించుకొని గడపలో అవన్నీ పూజించి ఇంకా పూజ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి తెల్లవారిపోయింది. ఇక్కడ ధూప్ స్టిక్ వెలిగించి పెట్టాను. ఇంతకుముందు మామూలుగా వెలిగించేదాన్ని, ఇట్లా పెడితే బాగుంటుంది, అన్ని సైడ్ల నుంచి పొగ వస్తా చూడడానికి బాగుంటుందని. ఇది మామూలుగా తులసి చెట్టు దగ్గర ఇంతకుముందు దీపం వెలిగించే అది ఇప్పుడు దాంతో వెలిగించట్లేదని చెప్పి దాంట్లో ధూప్ స్టిక్ పెట్టాను. ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయ్యి అట్లా వచ్చేసరికి ఇంట్లోకి చూడండి ఎండ ఎట్లా వస్తుందో. అక్కడ మీకు పొగ కనిపిస్తుందా? అది చూస్తే నాకేమనిపిస్తుంది అంటే కొన్ని కొన్ని సినిమాల్లో ఉదయాన్నే డోర్ తీయగానే ఇంట్లోంచి పొగలు వస్తున్నట్టు చూపిస్తారు కదా, అలా అనిపించింది. అందుకే అది వీడియో రికార్డ్ చేశాను. అన్నీ కంప్లీట్ అయ్యాక ఇంకా వంట చేయాలి కదా. ఉదయాన్నే నేను ఆ వాటర్ తాగుతాను, దాల్చిన చెక్క వాటరు. ఇక్కడ పల్లీలు వేపుతున్నాను. మా హస్బెండ్ అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాడు. ఇంక ఉదయాన్నే టిఫిన్ చేయాలి కదా, స్నానం చేసి పల్లీలు వేపి పక్కన పెట్టాను. ఇది పూరి చేయాలని ఈరోజు పూరి పిండి కలిపి పెట్టాను. పూరీల్లోకి పల్లీ చట్నీ ఇంకా మెంతికూర చట్నీ కూడా చేద్దామని చెప్పి ఇక్కడ ఆకు కోస్తున్నాను. ఫుల్గా వచ్చింది. నేను డైలీ కొంచెం కొంచెం ఏదో కర్రీలో వేయడానికి కట్ చేస్తూ ఉంటాను, అందుకే ఇక్కడ కొంచెం ఉంది. ఆ మధ్యలో చూసారా పుదీనా, మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు కొంచెం లావుగా ఉన్న కాడల్ని ఒక 2 డేస్ వాటర్లో పెట్టి దీంట్లో పెట్టాను. అది బాగా చిగురు వచ్చింది. అది కూడా కొంచెం కోస్తున్నాను. అది కట్ చేయకుండా ఆంతనే పెట్టినా కూడా సరిగ్గా పెరగదు. అప్పుడప్పుడు చిగుర్లు కట్ చేస్తూ ఉంటేనే ఇంకా గుబురుగా వస్తూ ఉంటుంది. ఇక్కడ చట్నీకి పచ్చిమిర్చి వేపుతున్నాను. ఫస్ట్ ఆయిల్ వేయకుండా కొంచెం వేపుతున్నాను, ఊరికి ఆయిల్ వేయకుండా. కొంచెం వేగాక ఆయిల్ వేస్తే ఆయిల్ తక్కువ పట్టిద్ది, అవి కూడా తొందరగా వేగినట్టు అనిపిస్తాయి, మళ్ళీ పైకి పేలకుండా. ఇందాక పల్లీలు వేపి పెట్టాను కదా పల్లీ చట్నీ చేయడానికి, అందులోకి కొంచెం పచ్చిమిర్చి తీస్తున్నాను. ఇంక వేగాక 2 టమాటాలు వేసాను. ఆనియన్స్, వెల్లుల్లి, అల్లం అలాంటివి వేయకూడదు కదా అయ్యప్ప స్వాములకు కదా, కానీ ఓన్లీ పచ్చిమిర్చి టమాటా వేసాను.
ఇవి కొంచెం అట్లా మగ్గించి కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఉల్లిపాయలు, అల్లము ఇలాంటివి వేయకపోతే బాగోదేమో అనుకున్నాం, కానీ చేదు అట్లా వచ్చిద్దేమో అనుకున్నాను, అంటే మెంతికూర కదా. కానీ అట్లా ఏం లేదు, అవి వేయకపోయినా కూడా బాగానే అనిపించింది టేస్ట్. ఇక్కడ కొంచెం పసుపు యాడ్ చేశాను. ఈ టమాటాలు బాగా మగ్గనివ్వాలి. ఇక్కడ ఇందాక చట్నీ కోసం పల్లీలు వేసి పెట్టాను కదా, అందులో పచ్చిమిర్చి, కొంచెం పుట్నాపప్పు, ఇక్కడ కొబ్బరి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి లేదు, అందుకే ఎండు కొబ్బరి వేస్తున్నాను. కొంచెం పల్లీలు, కొంచెం చింతపండు, సాల్టు, జీలకర్ర. ఇంకా వెల్లుల్లి అవి వేయకూడదు కదా, పక్కన పెట్టి ఇక్కడ ఈ టమాటాలు కొంచెం మగ్గని. ఇప్పుడు మెంతికూర పెట్టి ఒక నిమిషం అట్లా మగ్గనిచ్చి ఇంకా స్టవ్ ఆపేస్తే ఇది కూడా చల్లారాక మిక్సీ పెడితే చట్నీ రెడీ అయిపోద్ది. నేను చిన్నగా ఏం కట్ చేయట్లేదు, లేతగానే ఉంది కదా అని చెప్పి అంతనే చెట్టుకి ఎట్లా కట్ చేసినా అట్లాగే పెట్టేశాను. కొంచెం చింతపండు, ఆకుకూర కదా ఈజీగానే మగ్గిపోయిద్ది, అందుకే లాస్ట్లో పెట్టి 1 మినిట్లో ఆపేసాను. ఇంక ఈలోపు చట్నీ కూడా మిక్సీ పట్టేసాను. చట్నీకి ఇప్పుడు కొంచెం పోపు పెట్టుకుంటే సరిపోయింది. మామూలుగా ఇంట్లోకైతే నేను పోపు పెట్టను చట్నీలో, మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ ఎందుకని. కానీ అందులో అల్లము అలా వెల్లుల్లి అలాంటివి ఏం లేవు కదా, మరి పోపు కూడా పెట్టకపోతే బాగోదని చెప్పి ఇంకా పెడుతున్నాను. పోపు వేస్తే కొంచెం టేస్ట్ యాడ్ అయ్యిద్ది కదా, అందుకు. ఇంకా ఇవి గిన్నెలోకి తీసుకొని చట్నీ పక్కన పెట్టుకొని ఇంకా స్వాములు వచ్చాక ఇంకా అప్పుడు పూరి చేయడం స్టార్ట్ చేస్తాను. Thank you for watching. Please subscribe.